నమస్కారం అండి రైతు సోదరులకి. నేను ఈ రోజున ఇక్కడ నల్లేరు జిల్లేడుతో నల్లేరు కషాయం తయారు చేయడానికి సిద్ధం చేస్తున్నాను. నా చేలో వచ్చినటువంటి ఎర్ర నల్లికి సంబంధించి ఈ నల్లేరు కషాయం వాడదామని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ విధంగా వచ్చింది నల్లి చూడండి. దీనికి నేనైతే నల్లేరు కషాయమే వాడుతున్నాను. ఈ నల్లేరు కషాయం ఎట్లా చేయాలి? నల్లేరు 5 కేజీలు తీసుకుంటున్నాను, జిల్లేడు 2 కేజీలు, అలాగే వేప కషాయము 2 లీటర్లు, అలాగే కానుగ కషాయం 2 లీటర్లు, అలాగే సీతాఫల కషాయము 2 లీటర్లు మరియు ఆవు మూత్రము 2 లీటర్లు. ఇవన్నీ కలిపి నేను ఈ 200 లీటర్ల డ్రమ్ములో పోసి తయారు చేయడానికి సిద్ధం చేస్తున్నా. ఈ 4 డేస్ నాటికి ఇది రెడీ అవుతుంది. ఈ విధంగా దంచుకొని మనం దాన్ని ప్రిపరేషన్ చేస్తాము. ఇదిగో ఈ విధంగా ఇది దంచింది దంచు. ఆయన కోసేది నల్లేరు కాడ, అదంతా నల్లేరు కాడ. దాన్ని మొత్తం కోసి ఇట్లాగా చేస్తున్నాం. ఇదంతా ఫీల్డ్లోనే తయారవుతుంది. ఈ విధంగా ముక్కలు ముక్కలు కోసుకుంటే తొందరగా స్పీడ్గా పని అవుతుంది. ఈ నల్లేరు కషాయాన్ని ఇందులో వాడడం అవుతుంది. ఈ మిరప తోటలో వచ్చినటువంటి నల్లికి సంబంధించి వాడుకోవడానికి బాగా ఉంటుందని దీన్ని వాడుకుంటున్నాను. చాలు, తీ పక్కన పెట్టు. ముందు దీన్ని చితగొట్టు, కొడవలు జాగ్రత్త కొట్టు, తిప్పు. అది ఈ విధంగా నలగొడితే చాలు. అలాగా కాడ రూపంగా ఉంటే మురిగేటప్పటికి లేట్ అవుతుంది. అదే ఇలా నలగొడితే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న రసము ఇది ఏకమైపోయి రెడీ అవుతుంది, అర్జెంటుగా తయారవుతుంది. అందుకోసమని దీన్ని ఈ విధంగా నలగొట్టడం కూడా జరుగుతుంది. ఈ విధంగా నలగొట్టి దీన్ని నేను ఫర్మెంటేషన్ చేసుకోవడానికి ఉపయోగిస్తాను. ఈరోజు ఈ మొత్తం కలుపుతాను నేను.
వదిలే, తీసేయి, తీసి డబ్బాలో వేసుకో. ఈ విధంగా నలగొడితే చాలు, ఎక్కువగా దాన్ని నలగొట్టాల్సినంత అవసరం కూడా లేదు. రైట్, చేతులు జిలబడతాయి. వీటి వల్ల కొద్దిగా చేతులకి ఏదైనా వేసుకుంటే మంచిది. కానీ బాబాయి ఎంత చెప్పినా మా మామ ఊరుకోవట్లేదు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
చూడండి, ఈ విధంగా కషాయాన్ని ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఉండు, ఆ జిల్లేడు ఆకులు తీసుకో ముందు.
ఇది చేసుకున్నాను. ఒకటి నాకు
ఆకులు ఒలిసేయి, కాడతోటి నలగొట్టు. ఇక్కడికి ఇక్కడ ఇరిసేది.
కాడేద్దామంటే కాడతా చాలా ఆకులే కావాలంటే ఇక ఇంకెందుకు కాడతాం కాస్త.
ఇది జిల్లేడాకు. దీన్ని కూడా అదే విధంగా మనం నలగొట్టుకోవడానికి సరిపోతుంది. ఆ విధంగా నలగొట్టేసి మనం తీ అంతవాటికి కోసేదాన్ని. ఇది దాన్ని నలగొట్టు. ఆకుని ఇటు నుంచి ఇటు తుంచాలి. అది అట్లాగా ఎటు తుంచాలి, అది అట్లా దుంచుకుంటే ఆకు తొందరగా దిగిపోద్ది. తీ అంతవాటికి తగ్గొట్టు, చాలు కొట్టు. కచ్చా పచ్చాగా దీన్ని కూడా దంచుకొని మనము నలిగితే చాలు, ఆకు కూడా నలిగిద్ది. అది అట్లా నలిగిద్ది. నలిగిపోయిన ఆకుని మనము దీంట్లో వేసుకొని ఇది చేసుకుంటాము. ఈ విధంగా నలిగితే చాలు. వేపగింజల కషాయముతోటి నల్లేరు ద్రావణము తయారు చేసుకునే విధానాన్ని నేను ఈ రోజున చేయిస్తున్నాను. ఇది ఎర్ర నల్లికి బాగా ఉపయోగపడుతుందని నా ఆలోచన మేరకు నేను దీన్ని చేయడం జరుగుతుంది. ముందు ఈ నల్లేరు కషాయం ఎట్లా తయారు చేసుకోవాలి, దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏందనేది నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నాను. నల్లేరు 5 కేజీలు తీసుకోవాలి. ఈ 200 లీటర్ డ్రమ్ముకు సరిపడా. తర్వాత జిల్లేడు 2 కేజీలు తీసుకోవాలి. ఈ 200 లీటర్లకు సరిపడా 2 కేజీలు. వేప కషాయము 2 లీటర్లు. అది తీసుకురా. ఇది వేప కషాయము 2 లీటర్లు. తరువాత దీనిలో ఫైనల్గా నేను వాడుకునేది ఇంకొకటి ఉంటుంది. దీన్ని మొత్తాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ముందు ఈ వేప కషాయం పోయి అందులో మూత పెట్టు, పక్కన పెట్టు, ఇటుబడి. తర్వాత ఇప్పుడు ఈ బకెట్లో ఉన్న జిల్లేడు ఆకులు ఉన్నాయి చూడు, ఆ జిల్లేడు ఆకులు కొట్టావు కదా, వాటిని తీసి అందులో ఒక్కొక్క పిడికిడి పిడికిడై, మొత్తం వేయొద్దు. అది అరే అలాగే జిల్లేడు పైది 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 జిల్లేడు మాత్రమే తీయాలి. 2 కేజీల జిల్లేడు ఆకు
అయిపోయింది.
అయిపోయింది కదా, అది ఇటు చూపించు, బకెట్ ఇటు చూపించు. ఇది నల్లేరు, 5 కేజీల ఆకు, నల్లేరు ఆకు, కాడ, పువ్వు అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఆ నల్లేరుని మెత్తగా చితక్కొట్టుకోవడం జరిగింది. ఇప్పుడు తీసి అందులో వేయి, కొద్ది కొద్దిగా తీసేయి, పోసేయి, పోయి మొత్తం పోయి. చూడండి, ఇది జిల్లేడాకు వేసాను. తర్వాత వచ్చి ఇందులో నల్లేరు కూడా వేశాను, దీంతో పాటు మనం కల్చర్ తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది మనం ఇక్కడ 4 రోజుల నుంచి 5 రోజుల దాకా ఫర్మెంటేషన్లో ఉంచుతా. 6వ రోజున దీని నిండా నీళ్లు పోసేసి డైరెక్ట్గా స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది 200 లీటర్ డ్రమ్ములో నేను వేయాల్సిన క్వాంటిటీ మొత్తం వేసిన తరువాత దీన్ని నేను దాంట్లో కలపడం జరుగుతుంది. ఈ డైరెక్ట్గా ఈ నీళ్ళని 200 లీటర్లని ఈ పంట పొలంలో పిచికారీ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇది నల్లేరు, తరువాత వేప కషాయము, తర్వాత ప్లాంట్ ప్రొటెక్ట్ మనం తయారు చేసుకున్న అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఔషధాలతో తయారు చేసుకున్న కల్చర్ అది. దానిని కూడా ఇందులో కలపడం జరుగుతుంది. ఇదిగో తీసుకురా పెద్ద డబ్బా. తీమొద్ది పోయి అందులో పోయి. ఇది ఎన్పి న్యాచురల్ ప్లాంట్ ప్రొటెక్ట్ అని నేను తయారు చేసుకున్నటువంటి 100% వేప కషాయము. ఈ వేప కషాయము దీంట్లో కానుగ, వేప ఇంకా రకాలన్నీ కలిపి సుగంధ ద్రవ్యాలతో తయారు చేసుకున్నది ఇది. ఇవన్నీ కలిపి నేనేం చేస్తానంటే ఈ 200 లీటర్ రమ్ము తయారైన తర్వాత ఒక ట్యాంకీకి వచ్చి 1 లీటర్ చొప్పున స్ప్రే చేసుకుంటే 10 ట్యాంకీలకి 10 లీటర్లు మాత్రమే దీంట్లో నుంచి కషాయము మనకు ఉపయోగపడుతుంది. మిగిలిందంతా ఏం చేస్తున్నానంటే దీన్ని భూమిలో నీళ్ల ద్వారా పారిస్తాను. ఈ పారించడం వల్ల ఏమైందంటే భూమిలో ఉన్న నల్లి తామర పురుగు తాలూకా గుడ్స్ ఏదున్నా కూడా ఎగ్స్, ఈ ఎగ్స్ అనేవి అబోర్టెడ్ ఎగ్స్గా మారిపోయి చనిపోవడం జరుగుతుంది. ఇది మాత్రం కొట్టేటప్పుడు మనం 10 లీటర్ల నీళ్లు తీసుకొని ఈ కల్చర్ తీసుకొని 10 లీటర్ల కల్చర్లకి ఇంగువ ద్రావణం కలుపుకొని నేను స్ప్రే చేయడం జరిగిద్ది అనమాట. Thank you everybody. ఇది మిరపలో వచ్చేటటువంటి నల్లి తామర పురుగుని కంట్రోల్ చేయడానికి మనం తయారు చేసుకుంటున్నటువంటి నల్లేరు వేప కషాయము మిర్చి కషాయముతో కలిపి మనము నల్లేరు ద్రావణాన్ని తయారు చేసుకుంటున్నాము. ఇప్పటిదాకా ఇందులో చెప్పినవన్నీ కలిపాం కాబట్టి వీటిల్లో భాగంగా ఇప్పుడు మళ్ళీ నల్లేరు 5 కేజీలు, తర్వాత జిల్లేడు 2 కేజీలు, వేప కషాయం 2 లీటర్లు, తర్వాత వచ్చేసి నేను తయారు చేసుకున్నటువంటి ప్లాంట్ ప్రొడక్టు అది ఒక 5 లీటర్లు పోసి దాంట్లో ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలని కచ్చపచ్చగా దంచేసి దీన్ని పోయడం జరుగుతుంది. ఇది పోసిన తర్వాత మొత్తం 48 గంటలకి అంటే 3 డేస్ దగ్గర దగ్గరగా రెడీ అయిపోద్ది అనమాట. ఈ రెడీ అయిన దాన్ని మనం ఏం చేస్తామంటే డైరెక్ట్గా ఇలాగా ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేసుకుంటాము.
ఇదిగో కషాయాన్ని తయారు చేసుకోవడం అయిపోయింది. ఈ తయారు చేసుకున్న కషాయము 48 గంటలు అంటే 3 రోజుల కల్లా రెడీ అయిపోద్ది. ఈ రెడీ అయిపోయిందాన్ని మనం మిరప తోట మీద పిచికారీ చేసుకోవడం జరుగుతుంది. ఇది పిచికారీ చేసుకునే విధానాన్ని చేసేటప్పుడు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై జన్మభూమి, జై గోమాత, అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ, జై గోమాత.